బంటిగా, రే బంటిగా, బంటి, ఒరే చంటి, ఏం చేస్తున్నావురా బంటి? నీతోటి పరిశాన్ ఉందిరా బాబు, మాకు అలవాటు అయిపోయినవు. ఏదో తల్లి ఆగం చేసి ఇచ్చిపెట్టిపోయిందని నిన్ను తీసుకొచ్చి మేము సాదుకుంటే నువ్వు మేము ఎటు పోతే కాటే, మేము ఎక్కడ తిరిగితే అక్కడికి. నీతోటి పెద్ద పరిశాన్ ఉందిరా బంటిగా. జరసేపు కనబడకపోతే ఒర్రి ఒర్రి చంపుతావు, కనబడితే మీదెక్కి కూర్చుంటావు. ఇదేమురా నాయనా, నా పిల్లల్ని కూడా ఇంత ప్రేమగా చూసుకోలేదురా బంటి. ఒరే బంటి, ఈ బంటిగా అన్నతోటి పెద్ద తంటాలు ఉన్నాయి చూడు. ఇగో ఈ బంటిగాడు మామూలుగా లేదు పాపం. దాని తల్లి ఇడిచిపెట్టిపోయిందని చెప్పి చిన్న పిల్లని తీసుకొచ్చి పాలు పోసి పెంచి పెద్ద చేస్తే, బుడ్డగున్నప్పుడు బయట కట్టేసినాం, పెద్దగా అయినాక ఇంట్లో కట్టేసుడు అవుతుంది. ఇంట్లో కూడా కట్టేసుడు లేదు, ఇడిచిపెట్టుడే. ఇక దాని ఇష్టం. ఈ ఎండాకాలం అంతా కూలర్ తోటి కూలర్ వేస్తే పండుకున్నది. ఇక ఇప్పుడు వానాకాలం వచ్చింది, ఇప్పుడు కూడా కూలర్ వేయకపోతే నిద్రపోతలేదు. ఏం చేయాలి? కూలర్ వేస్తేనేమో మాకు చలి పెడుతుంది, కూలర్ వేయకపోతే ఇది నిద్రపోతలేదు. దీంతో గిన్ని పరిశాన్లు ఉన్నాయి మా బంటిగానితోటి. ఏది ఏమైనా జంతువులను ప్రేమించడం అంటే అదొక హార్ట్. అవి కూడా మనం ఎంత ప్రేమిస్తామో అవి కూడా మనల్ని అంతకంటే ఎక్కువ ప్రేమిస్తాయి అనేది ఈ మా బంటిగాన్ని మేము సాదుకున్నాక మాకు అర్థమవుతుంది. మా ఇంట్లో ఎవరు కూడా జరసేపు కనబడకపోతే ఎక్కడ బాయ్ ఎక్కడ బాయ్ అని ఎదురు చూస్తారు. ఇక ఏం చేస్తాం, గేటు పెట్టి లోపటి ఇచ్చిపెట్టుడే. ఇక మేం కనపడకపోతే అది ఉంటుందా, మొత్తం వర్రో మొర్రో మొర్రో అని మొత్తుకుంటుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా పరిశాన్ కావాలి. ఇక అట్లున్నది మా బంటిగానితోటి చేసాం. ఇక గదే గీ బంటిగాడు చూడు, నేను గిటు మొఖాన పని నడుతుందని గిటు మొఖాన వస్తే నా వెనకబడి వచ్చింది. మా కొడుకులు ఎక్కడ బా ఎక్కడ బా అని దేవులాడతాను. ఇది వచ్చేమో నా దగ్గర వచ్చి కూర్చున్నది. దీంతో ఇంత కోస్తుంది. కుక్క విశ్వాసం గల్లది అని అంటే 100%. దాన్ని ఎంత ప్రేమిస్తే అంతకు డబుల్ మనల్ని ప్రేమిస్తాను. అది దాని అరుపుల ద్వారా, దాని పండ్ల ద్వారా, దాని కొరుకుడు ద్వారా, దాని నాకుడు ద్వారా తన యొక్క ప్రేమను వ్యక్తపరుస్తుంది.
దాని ప్రేమను, దాని ఆనందాన్ని అర్థం చేసుకోవడం అంటే అది చాలా కష్టమైన విషయం. మొత్తానికైతే మా బంటిగాని భాష మాకు అందరికీ అర్థమైంది. అది చెయ్యి బట్టి కొరుకుతుంది, కానీ ఎంత స్మూత్గానంటే మనము సింహము పిల్లల్ని నోట కరుసుకొని ఎత్తుకపోతుంది చూడు, పిల్లి కూడా అట్లనే ఎత్తుకపోతుంది చూడు. కానీ పిల్లలకి ఎలాంటి హాని కలగకుండా ఒక దగ్గర నుంచి ఇంకో తావుకు మారుస్తుంది కదా, గట్లా మా చేతులను కాళ్ళను కొరికినా కూడా ఇంత ఘాట్లు కాదు కదా, ఎలాంటి నొప్పి లేకుండా అలా స్మూత్గా పట్టి పట్టనట్టు అంటుకొని అంటుకోనట్టుగా కొరికి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. అంతటి గొప్ప జీవి కుక్క అని చెప్పుకోవచ్చు. మా బంటిగాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక చూడు వచ్చింది, ఇక ఈడికొచ్చి ఏడ పండుకున్నది, ఏడ పడితే ఆడ బొరుతుంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ పక్కలలో వచ్చి బొరుతుంది. దీంతో ఇంత పరిశాన్ ఉంటుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఇక రేపటి ఎల్లుండి అయితే స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇక స్కూళ్ళు స్టార్ట్ అయినాక పరిస్థితి ఎట్లుంటుందో చూడు. ఎవరి పనులకు వాళ్ళు ఉరుకుతూనే ఉంటారు. వీడు ఒంటరోడు అవుతాడు, ఆగం ఆగం చేస్తాడు. ఈ 45 రోజులు మాతో పాటే తిరిగిండు, మేము ఏ ఊరికి పోయినా మాతో పాటే వచ్చిండు. ఇక రేపటి నుంచి వెళ్ళి ఎల్లుండి నుంచి వెళ్ళి స్కూళ్ళు స్టార్ట్ కాగానే పిల్లలు స్కూల్లోకి పోతారు, మేము డ్యూటీలోకి పోతాము, కథం. ఇక పరిస్థితి, దీని పరిస్థితి ఎట్లుంటుందో చూడాలి. ఇక అలవాటు చేయాలి, అలవాటు చేయకపోతే వినేటట్లేదు. మా బంటిగాని కొరకు లైకులు కొట్టండి, మా బంటిగాని గురించి నలుగురికి తెలియజేసేటట్టుగా షేర్లు కూడా చేయండి. చూడొచ్చు మా బంటిగాడు. బంటిగా, ఒరే బంటి, బంటి, ఓ బంటి, ఏమైందిరా బంటి, బంటిగా? చూడొచ్చు మా బంటిగాడు. కుక్క అంటే కుక్కనే, దాని విశ్వాసం చాలా గొప్పది. మనము 1% ప్రేమిస్తే అది మనల్ని 100% ప్రేమిస్తుంది. అందుకే అంటారు కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదురా అని. సామెతలు చెప్పినట్టు అది నిజమే. అది మనం దాన్ని ప్రేమిస్తే అది మనల్ని ఇంకా అంతకంటే ఎక్కువ ప్రేమిస్తుంది. చూడొచ్చు మా బంటిగానికి లైకులు కొట్టండి, మా బంటిగాని గురించి చెప్పిన మాటల్ని నలుగురికి షేర్ చేయండి. ఓకేరా బంటి, బాయ్ బంటి, బాయ్ రా.